దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు ప్రేమపూర్వకంగా నేను తెలియచేయుచున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. 44వ వచనంలో రాయబడి ఉంది, నైలు నది కాలువను వారి ప్రవాహ జలములను ఆయన రక్తముగా మార్చెను. అంటే నదిని దేవుడుగా పూజించే జనం వారు. అయితే ఆ నది పైన నాకు అధికారం ఉంది, ఆ నీటి పైన నాకు అధికారం ఉంది, రే సృష్టించిన వాడిని నేనేరా, ఇకనైనా తెలుసుకోండి, నేను ఏదైనా చెయ్యగలిగిన సమర్థుడును అని ఆ ఐగుప్తి ప్రజలకు మాత్రమే కాకుండా ప్రజలందరికీ కూడా తెలియచేస్తున్న వార్త. అయితే ఆ తెల్లని నీళ్లను ఎర్రగా మార్చిన వారి జీవితాల్లో మార్పు లేనందున ఆయనే రక్తాన్ని చిందించడానికి ఈ లోకానికి రావటం జరిగింది. సమస్త మానవాళి దోషములను పరిహరించటం కోసం ఆయన ఎర్రని రక్తాన్ని చిందించి మనల్ని హిమము వలె మార్చాడంట. అంటే ఏ దోషములు కూడా మన ఎడల కనిపించకుండా మనల్ని అంటే నిర్దోషులుగా కనిపించాలి అంటే ఈరోజు శుద్ధి చేయటానికి ఆయన రక్తం ఉపయోగపడింది. ఆ మరణాన్ని గెలిచి ఈ మూడో దినాన అందరి ముందు చెప్తున్నాడు, నాకు మరణం మీద కూడా అధికారం ఉంది. ఈ లోకంలో చాలామంది చాలా మాటలు మాట్లాడతారు. నేను అదిరా, నేను ఇదిరా, లేకపోతే మాకు అది ఉందిరా, మా బ్యాక్గ్రౌండ్ ఇదిరా, లేకపోతే నాకు దేశం మీద అధికారం ఉందిరా, నేనేమైనా చెయ్యగలనురా అని అంటారు తప్ప మరణాన్ని ఎవరు ఆపలేరు, ఈ మరణాన్ని ఎవరు కాదనలేరు. హ్యాస్ టు యాక్సెప్ట్ it. దాన్ని ఏం చేయాలా? అంగీకరించాలా. కానీ ఆయన అంటున్న మాట ఏంటి తెలుసా? నాకు మరణం మీద ఆధిపత్యం ఉంది, నేను ఇచ్చుటకు తీసుకొనుటకు నాకు అధికారం ఉంది. అంటే ఏంటి? ప్రాణం పెట్టటానికి ప్రాణం తీసుకోవటానికి ఆయనకేముందంట? అధికారం ఉంది. ఓకే, అందరికీ తెలిసిన మాటే, ఆయనకు అధికారం ఉంది, ప్రాణం పెట్టాడు, ప్రాణం తీసుకున్నాడు, మళ్ళీ పునరుద్ధాన దినమందు మృత్యుంజయుడిగా లేచాడు. మరి దీనివల్ల మాకేంటండి? ఒక విషయం చెప్పనా? ఎవరైతే ఆ మరణాన్ని ఆ పునరుద్ధానాన్ని అంగీకరిస్తారో మనము ఆ మరణ పునరుద్ధానంలో పాలివారముగా ఉంటాము. అంటే నీకు కూడా మరణం మీద ఆయన అధికారం ఇవ్వబోతున్నాడు. ఎప్పుడు తెలుసా? ఈ సత్యాన్ని మనం అంగీకరించిన రోజు, రోజు రోజుకు మన నర నరాల్లో రక్త రక్తాల్లో కూడా నాకు కూడా మరణం మీద అధికారం ఉంది, ఆయన మృత్యుంజయుడు గనక నేను కూడా మృత్యుంజయుడిగా లెగబోతున్నాను. అంటే మహిమ శరీరాన్ని ఆయన దాల్చిన రీతిగా మనము కూడా మహిమ శరీరాన్ని దాల్చబోతున్నాం.
ఆయన చెప్పిన విధంగా జీవించినట్లయితే, ఆయన మార్గాన్ని అనుసరించినట్లయితే, ఆయనతో పాటు మనం ప్రయాణం చేస్తున్నట్లయితే ఒక రోజు మన అక్షయమైన శరీరాన్ని ధరించి ఆయనతో పాటు మహిమలో ప్రవేశించబోతున్నాం. అంటే అక్షయమైన శరీరాన్ని ఏది ఆపలేదండి. ఆయన అంట చనిపోయి మూడో రోజు తిరిగి లేచిన తర్వాత 40 రోజులు శిష్యులకి కనిపిస్తున్నాడంట. అయితే కనిపిస్తూ ఉంటే మొదటగా శిష్యులకు కనిపించడానికి వచ్చినప్పుడు అక్కడ అదేంటి వాళ్ళందరు లోపలుండి మరి బాధపడుతున్నారో ఏడుస్తున్నారో మొత్తం మీదే ఏదో చేస్తుంటే ఆయన లోపలికి వచ్చేసాడంట. తలుపులేసున్నాయంట. అర్థమవుతుంది నేనేం చెప్తున్నాను? తలుపులేసున్నాయి, ఆయన లోపలికి వచ్చేసాడు. వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అప్పుడు శరీరం ఆపింది ఆయన్ని, ఇప్పుడు శరీరం కూడా ఆపలేదు. ఎస్, ఈరోజు నీకు నాకు అధికారాన్ని, అదే మహిమను, అదే ఆధిపత్యాన్ని ఇవ్వటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. మన శరీరాన్ని ఏది ఆపలేని మహిమను దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. ఈ పునరుద్ధాన దినం మనకి ఏం తెలియజేస్తుంది అనేసి అంటే, ఆయనలాగా మనము కూడా జీవించొచ్చు. అంతే కదా. మీ డాడీ ప్యాలెస్లో ఉంటే నువ్వు ప్యాలెస్లోనే ఉంటావు. మీ డాడీ బిర్యానీ తింటే నువ్వు బిర్యానీయే తింటావు. మీ డాడీ కార్లో వెళ్తే నువ్వు కార్లోనే వెళ్తావు. మీ డాడీ కార్లో వెళ్ళి నువ్వు నడుచుకుంటారా అంటాడా? చెప్పండి. మీరే తల్లిదండ్రులు. నేను ఈ రోజుకి ఎంచక గుడ్డు బిర్యానీ తింటాను, నువ్వు మాత్రం పచ్చడి వేసుకొని పెరుగన్నం వేసుకొని తినరా అని ఎప్పుడని పెట్టారా? మీరే మీ పిల్లల్ని అంత జాగ్రత్తగా చూసుకుంటే తన స్వరూపములో తన పోలిక చొప్పున తయారు చేసుకొని తన ఆత్మనే మీకు పంచిపెట్టిన దేవుడు మిమ్మల్ని ఇలా ఉంచుతాడా? మిమ్మల్ని మరణానికి అప్పచెప్తాడా? మిమ్మల్ని అధికారం లేకుండా బానిసత్వంలో దీన స్థితిలో వదిలేస్తాడా? ఆయన ఏ మహిమలో ఉన్నాడో, ఏ స్థానంలో ఉన్నాడో, ఏ అధికారంలో ఉన్నాడో, ఏ ఆధిపత్యంలో ఉన్నాడో అదే ఆధిపత్యాన్ని, అదే అధికారాన్ని, అదే మహిమను ఇవ్వటానికి శరీరంగా ఈ లోకానికి వచ్చి శరీరాన్ని మరణానికి అప్పచెప్పి మళ్ళీ మూడో దినాన్న లేవటం కోసం చెరను చెరగా లాక్కెళ్ళిపోయాడంట. అంటే ఏంటి? అంతకు ముందు ఎవరైతే శ్రమను అనుభవించారో శరీరాన్ని బట్టి, ఎవరైతే శరీరం చేత నలగబొట్టబడ్డారో, ఎందుకంటే శరీరం రీతిగా పాపం చేశారు కాబట్టి ఆ పాపం తొలగించుకోవటం కోసం గొర్రెల యొక్కయు మేక యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తాన్ని బలిగా అర్పించినా కానీ వారు చెరలోనే ఉండాల్సి వచ్చింది. కానీ ఆయన ఒక్క మారుగా ప్రధాన యాజకుడిగా మన పక్షాన ఆయన రక్తాన్ని ఆయన తీసుకెళ్ళాడంట దేవుడి దగ్గరికి, తండ్రి దగ్గరికి తీసుకొని వెళ్ళి చెరను చెరగా లాక్కొచ్చాడు. ముందున్న వారిని చెరగా పైకి లాక్కొచ్చి వారికి పరదేశంలో స్థానాన్ని ఇస్తే, తర్వాతున్న నీ మీద నా మీద చెర లేదు, శ్రమ లేదు, బానిసత్వం లేదు, మహిమ ఉంది, మహిమ ఉంది. ఈరోజు అదే స్థానంలో నిన్ను నన్ను కూర్చోబెట్టాలని అనుకుంటున్నాడు. ఈరోజు ఆ రెవల్యూషన్ కలిగి ఉండాలి. మరణం పునరుద్ధానం అంటే ఏదో మనం పండగ జరుపుకోవడానికి కాదండి, మనం ఫెస్టివల్ జరుపుకోవడానికి కాదు. అధికారం మనకి వచ్చింది అని అధికారాన్ని చూపించటానికి. రాత్రి సువార్త పాఠాలు చదువుతుండగా పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చింది. పరిశుద్ధాత్మ అదేంటి, నేనేదో ఉన్నానని చెప్పటానికి కాదు, యాజ్ it ఈస్గా యేసయ్యలాగా నిన్ను కూడా లోకానికి చూపించటానికి, లోకానికి చూపించటానికి. ఆయన అన్ని స్వస్థతలు చేశాడు, ఆయన అన్ని అద్భుతాలు కార్యాలు చేశాడు, ఆయన అన్ని మహిమ కార్యాలు చేశాడు అని చెప్పడానికి కాదు, ఆయన లాగా నువ్వు నేను చెయ్యడానికే. We are not capable అక్క, మా దగ్గర అంత అధికారం లేదు, లేదంటే అంత స్థానం లేదు, ప్రార్థించలేకపోతున్నాం అంటే అందుకే పరిశుద్ధాత్మ వచ్చానని చెప్తున్నాడు. He will lift your voice. మీలోంచి ఆయనే తన స్వరాన్ని పైకెత్తటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఐగుప్తి ప్రజలందరికీ తన మహిమను చూపించాడు, నేనే దేవుడు నన్ను చూపించాడు. ఈరోజు నీ శ్రమకి, నీ కష్టానికి, నీ శరీరానికి, నీ మరణానికి ఆయన తెలియజేస్తున్నది ఏది అంటే, నేను ఆధిపత్యాన్ని కలిగిన వాడను, నేను నాలా ఎలాగైతే తండ్రిని చూపించానో అట్లా మీరు కూడా తండ్రిని చూపించగలరు, మీరు కూడా తండ్రిని చూపించగలరు. అక్కడ 37వ వచనం చూసినట్లయితే, నోటి మాటతో వారు ఆయనను ముఖస్థుతి చేసిరి, తమ నాలుకతో ఆయన యొద్ద బొంకిరి. అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపజేయక వారి దోషమును పరిహరించువాడు, తన ఉగ్రతను ఏమాత్రము రేపుకొనక పలుమార్లు కోపము అణుచుకొనువాడు. ఫుట్ నోట్లో మూల భాషలో దోషమునకు ప్రాయశ్చిత్తము చెయ్యువాడు, ఇది బిఫోర్ కాబట్టి చెయ్యువాడు అని రాయబడింది. Now we are in the after, అంటే ఆయన ప్రాయశ్చిత్తం చేసేసాడు. వాళ్ళంట ముఖంతో ముఖస్థుతి చేశారంట, నోటి మాటలతో. అంటే ఏంటి, మనసులో భక్తి లేదు, కానీ నమస్కారం చేసి నువ్వే మా దేవుడు అని ఒప్పుకున్నారు. అదేంటి నోటి మాటలతో అది ఇది అని అంటే మనసులో లేదు. అయినా కానీ ఏం చేస్తాడంటే పలుమార్లు వాళ్ళని క్షమించాడంట, వారి దోషములను పరిహరిస్తాను అని ప్రమాణం చేశాడు. ఈరోజు నువ్వు తెలియక కానీ తెలిసి కానీ లోపల దేవుడు లేకుండా ముఖస్థితి చేయటానికి చేసావేమో ఒకవేళ, ఆయన అంటున్నాడు నీ దోషములు నేను పరిహరించాను.
ప్రాయశ్చిత్తం చేసేసాను. ఇకనైనా నువ్వు నా కోసం నాలాగా జీవించటానికి నా చేతి కిందకి, నా చేతి నీడకి వస్తే ఏం చేస్తాను? ప్రాయశ్చిత్తం అయింది గనక నాలాగా జీవించటానికి ఏం చేస్తాను? అవకాశం ఇస్తాను, అర్హతనిస్తాను, అధికారాన్ని ఇస్తాను, స్థానాన్ని ఇస్తాను అని మాట్లాడుతున్నాడు. అంటే ఈరోజు ఒక్క విషయం జ్ఞాపకం పెట్టుకోండి, మాటి మాటికి జ్ఞాపకం చేసుకోండి. మనము ఆయనలాగా జీవించటానికి ఆయన మన కోసం మరణించి తిరిగి లేచాడు. మనం మనలాగే జీవించడానికి అయితే ఆయన రావాల్సిన అవసరము లేదు, ఆయన చనిపోవాల్సిన అవసరం లేదు, ఆయన తిరిగి లేవాల్సిన అవసరం అంతకన్నా లేదు. మనము కూడా ఆయనలాగా జీవించొచ్చు, జీవించాలి అన్న ప్రణాళిక చేతే ఆయన మరణించాడు, తిరిగి లేచాడు. ఈ ఈస్టర్ దినాన నీతో నాతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, నువ్వు నా బిడ్డవి, నా పోలికలు నీలో కనిపించాలా, నా స్వరూపం నీలో కనిపించాలా, నా అధికారం నీలో కనిపించాలా, నా మహిమ నీలో కనిపించాలా, నేను చేసే కార్యాలు నీలో కనిపించాలా, నిన్ను ప్రజలు చూసినప్పుడు నేను నీలో కనిపించాలా. రవితేజ రవితేజలా కనపడితే not accepted, హెవెన్లో యాక్సెప్ట్ చేయబడం. జ్యోతి జ్యోతిలాగుంటే హెవెన్ ఎందుకు, నీది ఈ ప్లేస్ కాదు, గో కింద ఉండిపో అని అప్పు చెప్పేస్తుంది. 60, 70, 80 తర్వాత ఈ భూమి ఏమంటది, నీకు ఏజ్ అయిపోయిందమ్మా, నా మట్టిలోకి వచ్చే, మట్టిలోంచి తీయబడ్డం కాబట్టి మట్టిలో కలిసిపో అనేసి అంటది. అక్కడ ఉండాలి అంటే మన శరీరం, మన ఆత్మ, మన మనసు దేవుడు ఎలా నిర్మించుకున్నాడో, ఎలా తయారు చేసుకున్నాడో, ఏ ఉద్దేశమో, ఏ చిత్తమో, ఏ ఇష్టంతో మార్చుకున్నాడో, మలంచుకున్నాడో అలాగున మనము తయారు చెయ్యబడాలి. అప్పుడు welcome welcome, రండి రండి అనేసి పరలోక ద్వారాలు నీకు నాకు తెరవబడతాయి. తెరవబడాలి అంటే అమూల్యాన్ని చూసినప్పుడు అమూల్య కనిపించకూడదు, ఏసయ్య కనిపించాల. ఏసయ్య చూపు, ఏసయ్య మాట, ఏసయ్య తీరు, ఏసయ్య ఉద్దేశాలు, ఏసయ్య చిత్తం, ఆ ఆత్మ అదే రూపంలో కనిపించినప్పుడు ఎస్ నీ ప్లేస్ ఇదే. ఏమని చెప్తే దేవదూతలు, నీ ప్లేస్ ఇదే, నీ స్థానం ఇదే, నీ గురించే వెయిట్ చేస్తున్నావు, రండి రండి. ఒక దగ్గర అపోజిట్ అయిన పౌలు అంటాడు, మనం ఆయన ప్రత్యక్షమగు దినమున ఎలా కనపడదుమో తెలియదు కానీ ఖచ్చితంగా ఆయనలాగే మారుదు.
అంటే ఏంటి? రూపం ఒకటే కాదండి, అదే అధికారం, అదే మహిమ, అదే స్థానం, అదే యొక్క ఆధిపత్యంతో దేవుడు మనల్ని తీసుకెళ్లాలని అనుకుంటున్నాడు. అంటే ఈ 33.5 సంవత్సరాల్లో 3.5 సంవత్సరాలు ఏ పరిచర్య చేశాడో, ఏ క్యారెక్టర్ని కలిగాడో, ఏ నిర్దోషత్వాన్ని కలిగి ఉన్నాడో, ఎలా పరిశుద్ధంగా జీవించాడో, ఎలా కనికరపడ్డాడో, ఎలాగ హత్తుకున్నాడో, ఎలాగ చనిపోయిన వారిని లేపాడో, స్వస్థపరిచాడో, ఇప్పుడు మనం కూడా అలాగే ఈ భూమి మీద చేసినప్పుడు హెవెన్ గేట్స్ ఓపెన్ అవుతాయి. చర్చికొచ్చి వెళ్ళిపోతే సరిపోతాం అనుకుంటున్నాం పాపం చాలామంది. చర్చికొచ్చి వెళ్ళిపోతే అయిపోదమ్మా. ఆ ఒక్కరోజు రావడానికి ఎంతో బాధపడుతూ ఉంటారు. ఆదివారం ఒక్కరోజు, ఆ ఒక్కరోజు లేదంటే చర్చికి వచ్చి వెళ్తే పరలోక ద్వారాలు నీ కోసం నా కోసం తెరుచుకొనబడవు. క్రీస్తులాగా ఇక్కడ జీవిస్తే అదే పరిశుద్ధత, అదే జీవితం, అదే కనికరం, అదే ప్రేమ, అదే క్షమాపణ, అదే నిశ్చయమైన జీవితం, స్థిరమైన జీవితం, దేవుడికి అనుకూలమైన జీవితాన్ని జీవించినప్పుడు అది ప్రజలకు, దేవునికి, దూతలకి మరియు దుష్టుడికి, ఎవరికి? దుష్టుడికి కూడా కనిపించాలా? ఎవరు కనిపించాలా? మనలో దేవుడు కనిపించాలా? అలా మనలో దేవుడు కనిపించిన రోజే వాక్యం స్థిరపరచబడుతున్నట్టు మన జీవితంలో. వాక్యం మన జీవితంలో స్థిరపరచబడకపోతే, అంటే వాక్యం మన జీవితం ద్వారా సాక్ష్యం ఇవ్వకపోతే పరలోకం మనల్ని అంగీకరించదండి. యేసే మనల్ని అంగీకరించడండి. ఆ ప్లేస్లో మనం ఉండటానికి అర్హులం కాదండి. నెక్స్ట్ క్లాస్కి వెళ్ళాలి అంటే ఏం చేయబడాలా? కంప్లీట్గా 35 మార్కులు వస్తేనే పాస్ మార్కులు, మ్యాక్సిమం మినిమం అది. ఏంటి ఆ లెవెల్ ఉండాలా? ఇప్పుడు 35 మార్కులు ఏంటి తెలుసా మనకి? ఏసైలా కనిపించటమే, ఏసైలా మాట్లాడటమే, ఏసైలా జీవించటమే, ఏసైని చూపించటమే, ఏసయ్యలాగా అందరినీ బ్రతికించటమే. మళ్ళీ చెప్తున్నాను, నా కోసం బ్రతకటం కోసం ఏసై మరణంలోంచి తిరిగి లేచాడని అనుకుంటారేమో. మీకోసం బ్రతకటానికి కాదు, ఆయన లాగా బ్రతకటానికి, ఆయన కోసం బ్రతకటానికి, ఆయన లాగా అనేక మందిని బ్రతికించటానికి దేవుడు మనల్ని మరణం నుంచి విడుదల చేశాడు. మరణం పైన ఆధిపత్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు, ఇస్తున్నాడు, ఇవ్వబోతున్నాడు. ఈరోజు ఎలా తెలుస్తుంది అంటే, ఈ రోజు నుంచి we have to live like Christ. క్రీస్తులాగా బ్రతికే వారిగా మనము ఉందుముగాక.
క్రీస్తులాగా చూచుదుముగాక, క్రీస్తులాగా కనికరపడుదుముగాక, క్రీస్తులాగా ప్రేమించుదుముగాక, క్రీస్తులాగా క్షమించుదుముగాక, క్రీస్తులాగా పరిశుద్ధంగా జీవించుదుముగాక, క్రీస్తులాగా నిర్దోషంగా జీవించుదుముగాక, క్రీస్తులాగా ప్రార్థించుదుముగాక, క్రీస్తులాగా స్వస్థపరచుదుముగాక, క్రీస్తులాగా అనేక మందిని చెరలోంచి బయటికి లాగుదుముగాక. ఒక్క వాక్యాన్ని చూపించేసి నేను ముగించేస్తాను. యెషయా 61వ అధ్యాయము. ఆయన అంటున్న మాట, నేను వచ్చిన పిలుపు ఇది, నేను చెయ్యబోతున్న పని ఇది, నేను చేస్తున్న పని ఇది అని ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్ని తెరిచి వాళ్ళందరి ముందు ఆయన మాట్లాడుతూ నెరవేర్చాడు. 61వ అధ్యాయం యెషయా మొదటి నుంచి నేను చదువుతున్నాను. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలో ఉన్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకు, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకు, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకు, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయుటకు, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చటానికి ఆయన నన్ను పంపియున్నాడు. ఈరోజు ఎందుకు యేసయ్య లేచాడు అనేసి అంటే పరలోకానికి తీసుకెళ్ళడానికి అని ఈజీగా చెప్పేస్తున్నాం. పరలోకానికి తీసుకెళ్ళాలి అంటే ఇవన్నీ మనం నెరవేర్చాల. ఏం చేయాలా? ఇవన్నీ నెరవేర్చాలి. ఇప్పుడు ఈ రోజు నుంచి నువ్వు జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటి అనేసి అంటే, దీనులకు సువార్తమానము ప్రకటించటానికి యేసయ్య తిరిగి లేచాడు. ఎవరు? నేను దీనులకు సువార్తమానము ప్రకటించటానికి యేసయ్య తిరిగి లేచాడు. నలిగిన హృదయము గల వారిని దృఢపరచటానికి యేసయ్య నాకు అభిషేకాన్ని ఇచ్చాడు. ఏమిచ్చాడు? అభిషేకాన్ని ఇచ్చాడు, అధికారాన్ని ఇచ్చాడు. చెరలో ఉన్న వారికి విడుదలను. ఎవరు? నువ్వు, నేను. కష్టంలో ఉన్నాను, నష్టంలో ఉన్నాను, సమస్యలో ఉన్నాను, నా నొప్పి, నా బాధ, నా శ్రమ, నా కుటుంబం వెనక్కి లాగుతుందని అనుకుంటున్నావే, నువ్వు అనేక మందిని బయటికి తీసుకురాగలవు. ఈరోజు దేవుడు నీతో అంటున్నమాట. ఎందుకు మరణించాడక్క యేసయ్య అనేసి అంటే, ఈ అధికారాన్ని నీకు నాకు ఇవ్వటం కోసం ఆయన మరణించాడు. బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించటానికి ఆయన మరణించి అంటున్నాడు, నువ్వు నీ నోటి నుంచి ఒకరికి విడుదల అని మాట్లాడితే ఖచ్చితంగా విడుదల కలుగుతుంది.
నేనేంటండి, నేను పలికితే విడుదలేంటండి అని మనం అనుకుంటాం. ఆయన అంటున్నాడు, అదే నా మరణం స్పెషాలిటీ, అదే నా పునరుద్ధానపు స్పెషాలిటీ. మనము ప్రకటిస్తే ఒకరికి విడుదల కలుగుతుంది, వారు చెరలో నుంచి బయటికి రాబడతారు. యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకు. ఈ రోజు నుంచి అనేక మందిని నువ్వు ఓదార్స్తావు, ఓదార్చుదువుగాక. ఓదార్చాలి. నేను ఏడుస్తూ కూర్చుంటానంటే సరిపోదు. మరి మా దుఃఖం ఏంటండి? నువ్వు ఒకరిని ఓదార్స్తే ఆటోమేటిక్గా నీ బాధ మొత్తం పోతుంది. అది ఆయన మరణం యొక్క స్పెషాలిటీ, ఆయన పునరుద్ధానం యొక్క speciality. When you stand in the God's place, God will take care of your business and your project and your family. నువ్వు దేవుని పనిని పట్టుకున్నప్పుడు, క్రీస్తు గురించి ప్రకటిస్తూ ఓదారుస్తున్నప్పుడు దేవుడు నీ పనిని పూర్తి చేస్తాడు. దేవుడు నీ పనిని పూర్తి చేస్తాడు. సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములను ధరింపచేయుటకు. ఈ రోజు నుంచి నీ నోటి నుంచి వచ్చే మాట, నీ నోటి నుంచి వచ్చే పాట, నీ నోటి నుంచి వచ్చే సాక్ష్యం, నీ నోటి నుంచి వచ్చే పలుకు అనేక మందికి సంతోషాన్ని, ఉల్లాస వస్త్రాన్ని ఇచ్చునుగాక. అనేక మందిని దుఃఖాన్ని నాట్యముగా మార్చునుగాక. అనేక మందికి ఎవ్వరు ఇవ్వలేని శాంతిని, సమాధానాన్ని, మనశ్శాంతిని నీ నోటి మాట, నీ పాట ఇచ్చునుగాక. అలా దేవుడు మనకి అధికారాన్ని ఇచ్చాడు. ఇవ్వబోతున్నాడు అని చెప్పట్లేదు, ఇచ్చేశాడు. ఏం చేశాడు? ఇచ్చేశాడు. కింద మాట, దుఃఖమున బూడిదకు ప్రతిగా పూదండను, అంటే ప్రతి నష్టాన్ని కూడా నువ్వు లాభంగా మార్చబోతున్నావు. మా జీవితాల్లో నష్టం ఉంది అంటే నువ్వు ఇంకా క్రీస్తు పునరుద్ధానం యొక్క రెవల్యూషన్ని పొందుకోలేదు గనక. నేను ఆయనతో పాటు పరిపాలించటానికి, నేను ఆయనతో పాటు కలిసి జీవించటానికి నాకు ఈ జీవితం ఇయ్యబడింది, అందుకే ఆయన లెగిచాడు అన్న సత్యాన్ని నువ్వు నమ్మినట్లయితే ప్రతి బూడిదను కూడా పూదండ చేస్తాడంట. అంటే నీ నష్టానంతటినీ లాభంగా మారుస్తాడు. నువ్వు అడుగు పెట్టే ప్రతి చోట కూడా దేవుడు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఏం చేస్తాడు? ఆశీర్వాదాన్ని ఇస్తాడు. దుఃఖముకు ప్రతిగా ఆనంద తైలమును. ఇక నుంచి అనేక మందికి ఆనందాన్ని పంచే వ్యక్తిగా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని మార్చబోతున్నాడు. భారాభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చటానికి నువ్వున్న చోట ఏం వినిపించాలా? స్తుతి వస్త్రము. ఈ రోజు నుంచి నా బాధ చెప్తాను రా అక్క, మా ఇంటికి రా, నా కష్టం చెప్తాను, మా ఆయన గురించి చెప్తాను, మా పిల్లల గురించి చెప్తాను దా అని మానేసి పాటలు పాడు, స్తుతి చెయ్యి. నీ నోట్లో ఎప్పుడు స్తుతే ఉండాలా. రావట్లేదంటే పాటల పుస్తకం పట్టుకో, తప్పేమీ లేదు. కిచెన్లోకి పాటల పుస్తకం పట్టుకెళ్ళి వినమని చెప్పట్లేదు నేను.
వినమని చెప్పట్లేదు, పాడమని చెప్తున్నా. నీ నోటి నుంచి వచ్చే స్తుతి నీ పరిస్థితుల్ని మారుస్తుంది, నీ కుటుంబాన్ని మారుస్తుంది, ఏరియాని మారుస్తుంది, చుట్టుపక్కల ప్రజల జీవితాల్ని మారుస్తుంది. అధికారాన్ని ఆయన మరణ పునరుద్ధానం ద్వారా మనకి ఆల్రెడీ ఇచ్చాడు. కాబట్టి ఈరోజు డేట్ నోట్ చేసుకొని ఖచ్చితంగా ఒక నెల రోజులు, ఈరోజు ఎంత డేట్? 31 April, March 31 April వరకు రోజు స్తుతి పాటలు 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 పాడుతూ అదంటూ ఉండండి. 31 ఏప్రిల్ రోజు అసలు ఏమేం జరిగాయి ఈ నెల రోజులు అనేది నోట్ చేసుకోండి. ఇక్కడ టైం సరిపోదు చెప్పడానికి. అలాంటి అద్భుత కార్యాలు జరుగుతాయి. కష్టాలు, నష్టాలు, దురాత్మలు, వాడు వీడు మా జీవితాన్ని ఏలుతున్నాడు అంటున్న ప్రశ్నకు జవాబు ఏంటంటే స్తుతి. మనము స్తుతి వస్త్రాన్ని ధరించుకున్నప్పుడు దుష్టుడు, చీకటి, శ్రమ ఉండదు, భయం ఉండదు, ఆందోళన ఉండదు, సందేహం ఉండదు, మనకి ఓటమి అనేది ఉండదు. ఆఖరిగా వారికి ఇచ్చుటకు ఆయన నన్ను పంపియున్నాడు. యెహోవా తన్ను మహిమపరుచుకొనున్నట్లు నీతి అని మస్సకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును. నీతి అని మస్సకి వృక్షము, విలువ కలిగిన చెట్టుగా, విలువ కలిగిన వ్యక్తిగా, విలువ కలిగిన స్థానాన్నిచ్చి దేవుడు నిన్ను నడిపిస్తానని చెప్తున్నాడు. ఆయన నాటిన చెట్టుగా. ఆయన నాటిన చెట్టు అంటే అర్థం ఏంటి తెలుసా? నేను ఒక చెట్టు నాటాను అనుకో, మా ఇంటి పక్కన ఎవరన్నా తీయడానికి ఆలోచిస్తారు. ఎందుకంటే ఆ అమ్మాయి స్థలంలో ఆ అమ్మాయి విత్తనం వేసుకొని ఆ అమ్మాయి చెట్టు వేసుకుంది, నువ్వు నేను ఎవడు మాట్లాడడానికి రా అంటారు. ఏమంటారు? ఆ అమ్మాయి స్థలంలో ఆ అమ్మాయి చెట్టు తెచ్చుకొని వేసుకుంది, మనం ఎవరు మాట్లాడడానికి? అది మంచిదో చెట్టుదో పిచ్చిదో మనం ఎవరు మాట్లాడడానికి వీల్లేదు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, భూమి నాదే, ఆకాశము నాదే, మరణం పైన సృష్టి పైన అధికారం కలిగిన వాడను నేనే, నేను నిన్ను నాటాను. ప్రజలు నిన్ను చూసి వెటకరిస్తున్నారా, వేలాకోలం చేస్తున్నారా, పనికి రాదంటున్నారా, వేస్ట్ అంటున్నారా, ఎవరు ఏమంటున్నారా అన్నది నాకు అనవసరం. నేను నిన్ను నాటాను, నేను నిన్ను ఉపయోగపడే వ్యక్తిగా చేస్తాను, నేను నిన్ను ఫలభరితంగా చేస్తాను, నేను నీకు నీరునిస్తాను, నేను నిన్ను అభివృద్ధి చేస్తాను. నీ నీడకు అనేక మంది ఎవరైతే నిన్ను వెటకరించి వేలాకోలం చేశారో, ఎవరైతే నువ్వు పనికిరావన్నారో వారే నీ నీడకొచ్చేలాగున నేను చేస్తాను, అందుకు నేను నిన్ను నాటాను అంటూ దేవుడు మాట్లాడుతున్నాడు.
ఆయన నాటితే ఎవడు నిన్ను పీకలేడు, ఎవడు నిన్ను నరకలేడు, ఎవడు కూడా నీ ఎదుగుదలను ఆపలేడు. ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్న మాట, ఈ దినాన్న ఆయన మాట్లాడుతున్న మాట, నేను నిన్ను నాటాను, నేను నిన్ను అభివృద్ధి పరుస్తాను, నీ నీడకు అనేక మందిని తీసుకొస్తాను, నా అధికారాన్ని నా ఆధిపత్యాన్ని నీతో నేను పంచుకోబోతున్నాను, ఇక నాతో నాలో నుంచి నువ్వు నడువు అంటూ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ క్షణం నుంచి గుర్తు పెట్టుకోండి, ఈస్టర్ అంటే ఏదో పండగ కాదు. ఏసయ్యలాగా నేను బ్రతకటం, ఏసయ్యలాగా ప్రార్థించటం, ఏసయ్యలాగా చూడడం, ఏసయ్యలాగా కార్యాలు అద్భుతాలు చెయ్యటం, మరణం నుంచి కొంతమందిని తప్పించటం. అధికారాన్ని ఆల్రెడీ దేవుడు మనకిచ్చేశాడు. అలాగున మనము జీవించుదుము గాక.